ఏందిరా కొడక, మా మీదే పోలీస్ కంప్లైంట్ ఇస్తావు?
నిన్ను కొట్టే బ్రదర్స్ అంటే ఏమనుకున్నావురా?
ఎందుకైనా మంచిది, పాకిస్తాన్ మీద కూడా ఇంకొక బాతికై. ఏమిరా లెక్క పంపిస్తేనే అసలటవా?
నీకు పైసలు ఇస్తేనే కదరా.
బ్యాంకులు లెక్క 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 యాడిపోతాయి. దాసు
వీళ్ళకి ఫోన్ చేసి లెక్క తీసుకెళ్ళమని చెప్పండి.
తెల్లారిందా అప్పుడే దుకాణం పెట్టారు.
వెళ్ళండి.
ఇదిగో చిన్నదాసు, ఒక్క 50,000 చెప్తా.
తీసుకున్న లెక్క ఎంతవరకు ఇవ్వలేదు, దినాము లెక్క అంటే ఎక్కడి నుంచి తేవాలి?
ఏమిలే, ఇంకా నేను ఎందుకు బతకాలే?
ఇయ్యం. ఏం చేస్తున్నా?
నేను కాచుకుంటా, నేను చచ్చిపోతా, నేనేమైనా నా కోసం బతుకుతాడా?
అప్పాజీ వద్దు, అప్పాజీ నువ్వు అడిగిన లెక్క ఇస్తాంలే, ఇస్తాంలే.
మీ అప్పు తీర్చేందుకే బతుకుతాండా.
ఇగో ఈ 50,000 తీసుకో.
నీ మనసు నాకు తెలుసు దాసు. మిస్ అయిన కింగు దొరికి నా పొద్దు నీ లెక్క మొత్తం నీకు పువ్వుల్లో పెట్టిచ్చేస్తా. ఒరే షఫీగా, 50 పంపిస్తాడా? ఈ వాళ్ళకు సగం ఆ వాళ్ళకు సగం కట్టేయి.
ఏంటన్నా ఎన్ని దినాలు భరించాలండి?
మన పైసలు మనకు వచ్చేంత వరకు తప్పదురా. ఏమైందిరా?
కింగ్ కనిపించాడు.
ఎంత శుభవార్త చెప్పినారా! నా మేనలుడు కింగు ఈ ఊర్లోనే ఉన్నాడా? వెతుకుని వెతుకుని వెతుకుని. దాసు, ఇక నీ లెక్క మొత్తం నీ చేతికి వచ్చినట్టేనబ్బా. ఈ పొద్దు బాగా సెలబ్రేట్ చేసుకుందాం, ఎంత ఖర్చైనా పర్వాలే. నా అకౌంట్లో వేసుకోపో.
ముందాడు దొరకాలి కదా.
దొరక్కేం చేస్తాడు? కనిపించినోడు దొరకకుండా పోతాడా? ఖచ్చితంగా దొరుకుతాడు.
నిన్ను కోరి.
శ్రవణి,
ఏంటన్నయ్య అంత ఖుషిగా ఉన్నావు?
ఖుషి కాకుంటే ఇంకేందమ్మా? గా బొట్టు సీన్ సలాడు ఒక్కడే ఇద్దరు లెక్క యాక్ట్ చేసి నా చెవులో పుంగి పెడుతుండ అనుకున్నా. లేలే, వాడలాగ్ ఈడలాగ్ జమీన్ ఆస్మాన్ ఫరాకున్నది.
మన ఫ్యామిలీలో మస్తు సెట్ అవుతాడని సెలెక్ట్ చేసినానే.
అందుకే వానికి మన బ్యాక్గ్రౌండ్ ఎరకై జంప్ కాకముందే పంతులు గానికి చెప్పి లగ్గం పెట్టి లాక్ చేద్దాం, ఏమంటావు?
నీ ఇష్టం అన్నా.
అరే అరే తిన్నమ్మా చెల్లెమ్మ సిగ్గుపడుతుంది రే.
అమ్మాయి గారిది సీతమ్మ తల్లి జాతకం, బాబు గారిది శ్రీరాముల వారి జాతకం.
మళ్ళా ఇంకేం పొంగి బజాయించేద్దాం.
అసలు సమస్య ఏంటంటే ఆ ముహూర్తం ఇంకో గంటలోనే ఉంది.
గంటలనా? ఏం పుల్లారెడ్డి స్వీట్స్ పోయి మిఠాయి కొనుడు అనుకుంటున్నా? ఏం
మీరు సడన్గా అడిగారు, నేను సడన్గా చూశాను, సడన్గా సెట్ అయింది.
గంటలంటే ఎట్లయితుంది వాయ్ పంతులు? ఇంకో ముహూర్తం చూడు.
గట్లయితే ఇంకో ముహూర్తం కాదు, ఇంకో పెళ్లి కొడుకుని చూసుకుందాం.
ఏ పంతులు, దిమాగ్ ఎట్లా ఖరాబ్ అయిందా? ఎక్కువ తక్కువ మాట్లాడినా అంటే పొంగి పగల కొడతా.
అమ్మమ్మమ్మ గుస్సగాకమ్మా. ఇష్యూ ఏంటంటే ఈ ముహూర్తంలో నిశ్చితార్థం జరగకపోతే చాలా కన్ఫ్యూజన్లు వస్తాయి. అంతేకాదు పర్టికులర్ ఈ పెళ్లి కొడుక్కి మీ చెల్లెకి బిడ్డ పుట్టగానే ఫస్ట్ మేనమాన మింగేస్తాడు.
నేనేమన్నా పిప్పర్మెంట్ గోలియా చాక్లెటా వాడు నన్ను మింగనీకి?
దీన్నే మేనమా గండం అంటారు. మీ ప్రాణాలకే ప్రమాదం.
వీడేమరో ఆడీడ తిరుక్కుంటూ స్టీరింగ్ నా పుంగికి పెట్టిండు.
చల్ది అన్నా, గీసటి నమ్మొద్దు.
అరే ఛాన్స్ ఎందుకమ్మా తీసుకున్నాడు? నీ మంచి చెడు చూడు, నీకు నేను ఉండాలి కదా. అవ్వా పంతులు, ఇప్పుడు టైం ఎంత అయింది?
కౌంట్ డౌన్లో 5 నిమిషాలు దాటిపోయింది.
రేయ్ ఆల్రెడీ 5 నిమిషాలు అయిపోయింది బే, ఏర్పాట్లు చూడు రీ.
అన్నా గట్లనే అన్నా.
నువ్వు గా శరత్ గాని పిలిపించేమా.
ఇప్పటికిప్పుడంటే ఒప్పుకుంటాడా?
ఆనికి ఈ డీటెయిల్స్ అని చెప్తే తలేంది తోకేందని మిగిలిన టైం అంతా మింగేస్తాడమ్మా. నువ్వేదో కహానీ చెప్పి అని పిలిపించాయి, మిగిలింది నేను జమలాయించుకుంటా.
ఆహా, సగం గంట ఇండే అయిపోయింది. గా డౌట్లు వెళ్ళి గాడు ఆఫీస్కి నుంచి నిక్లాయించిండో లేదో. మీరేం బే గోడ కట్టిరు, గాడు పాడతలే పొరే.
అన్నా శరత్ బాబు వచ్చిండనా?
ఏంటిదంతా?
అమ్మా షురూ చేసిండ్రు అక్క చెయ్యి ఇక్కడ ఈ పెద్ద మీద ఒట్టు. అర్ధ గంట వరకు ఈడేం జరిగినా నువ్వు నోరి పనికి వీళ్ళే. ఆ పెద్ద మీద ఒట్టేసేసినావు ముయ్. అప్ మీదనే ఉండి చెప్తా. ఏంలే శరత్ పంతులు మీ ఇద్దరు జాతకాలు చూసిండు. గంటలకి ఇట్లా ఎంగేజ్మెంట్ జరగకపోతే శని అంటే రై సీతారాములు అడవులు పట్టిపోయినట్టు మీరు కూడా అడవులు పట్టిపోతారన్నాడు. ఈడ శని అంటే ఎవడు అనుకున్నావు? గా బొట్టు సీన్గాడు. గా 420 సలవాడు నీ లెక్కుండి నిన్ను నన్ను పరేషాన్ చేయకుండా గీ ఐటమ్ చేస్తున్నా. అరే సమాజ్ అయింది బై, మీ పెద్దోళ్ళు లేకుండా ఈ కార్యక్రమం ఎట్లా అంటావు? ఇది ఫార్మాలిటీకి పర్మనెంట్ గా చేసినప్పుడు అందరిని పిలుద్దాం. అరే నోరు ఇప్పనని పెద్ద మీద ఒట్టేసిన టైం లేదు బై. పంతులు బాబు వచ్చిండు. దమా దమా మా పెద్దమ్మ తల్లి మీద ఒట్టేయించి వాడిని నోరు బంద్ చేయించిన జల్దీగా నీయాలి.
చుప్ చుప్.
అమ్మా వధూవరులు ఇద్దరు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మమ అనుకోండి. వెంకటేశ్వరనమా ఊహు కాదు బాబు, మమ మమ అనాలి.
మామ.
అయ్యా బాబు గారు ఏమన్నా మూగవారా?
కరెక్ట్ ఐడియా ఇచ్చిన ముగోడనుకో ఏం చేయాలి?
మనసులో మమ అనుకుంటే సరిపోతుంది.
అట్లనే కానీ రా చల్.
గట్లనే గట్లనే. శ్రీ వెంకటేశ్వర నమా.
మామ.
మీరు మనసులో మమ అనుకోండి.
మామ.
అయ్యా ఇక ఉంగరాలు మార్చుకోవచ్చు.
అరే ఈ రాబాయ్ అమ్మ పెట్టు. ఇగో చెయ్యి ఇక్కడ ఇవ్వ. మా టైం వస్తుంది, జల్దీ పెట్టు. అరే తొడుగమ్మా తొడుగు.
అంతే అయిపోయింది.
ఇదిగో ఇది మా పాప. అరే శనిగాడు వచ్చే టైం అయింది, తొడుగు. అరే తొడుగు. చపక్ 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 చపా చపా చపక్. వీడు నోరు ఇప్పిండంటే ఈయన డౌట్లలో కొట్టుకపోతా. మా మీరిద్దరు కలిసి హ్యాపీగా ఎడికన్నా పోయి సినిమా చేరి.
तू पागल है क्या? दुनिया में सबसे ज्यादा तुझे।
ఈ అమ్మాయి మన తెలుగు అమ్మాయే కదా?
హిందీ అమ్మాయే తెలుగులో యాక్ట్ చేస్తుంది. అమ్మాయి కూడా వదిలేసి సినిమా చూడు.
ఓకే.
ఈ సూట్లలో చూసి సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ అనుకున్నాడు.
పెళ్లి చేసి పప్పు అన్నం పెట్టుడు కాదు, మా ఆడవాళ్ళందరికీ పట్టు చీరలు పెట్టాలి.
పట్టు చీరలు పట్టుకపోనికైతే తయారుంటావు. 10 సంవత్సరాలకించి నాకు చీరను చూడవే అంటే ఏం చేసినవే?
నేనేం చేసినా?
గా నిజామాబాద్ సంబంధం పోరి మస్తు ఉండే. ఈడు రౌడీ కొడుకు దాని గొంతు కోసినట్టు అని బప్కి కొట్టినా వాళ్ళు ఉరికిపోయిరు.
వాళ్ళేమో తెలివి గల పోరగాని చూడమన్రి, నీకేమో బలం ఉండే తెలివి లేక.
అగో తెలివి లేకనే గశరత్ గాని గట్ల లాగ్గేస్తాను.
సార్ సార్
ఈడు మళ్ళీ వచ్చిండు. ఏం శరత్ బాబు ఏమన్నా మర్చిపోయినావా? మళ్ళీ వచ్చినావు?
మళ్ళీ రావడం ఏంటండి, ఇప్పుడే రావటం.
ఇప్పుడు వచ్చుడేంది? పాపేది?
ఏ పాప?
మా పాప.
మీ పాప ఫోన్ చేస్తేనే ఇప్పుడు వచ్చాను.
మరి అప్పుడు వచ్చినోడు?
బొట్టు సీన్గాడన్నా డబుల్ ఫోటో గాడు. అప్పటికైనా చెప్తూనే ఉన్నాడు, నువ్వే తెలివిగా నోరు మూయించినావు.
అయ్యా నా సంభావనిస్తేనే వెళ్ళొస్తా.
నీ కాళ్ళు మొక్కుతారా బాయ్? ఒక్క నిమిషం బాబు, నువ్వు ఇన్నే ఉండు.
అలాగేనండి.
అరే రే రే ఖతర్నాక్ తప్పు జరిగిపోయిందిరా బాయ్.
శాస్త్ర ప్రకారం ఎవరితో నిశ్చితార్థం జరిగిందో వారితోనే పెళ్లి జరిపించాలి.
పీక పీక కొరికేస్తా కొడుక. వాడు కిరాయి కొడుకు, వానికి నా చెల్లెల్ని చేయాలన్నారా? నీ కాలు మోక్తే ఏమన్నా చేయరా?
శాస్త్రంలో దానికో మార్గం ఉందండి.
ఏందిరా బాయ్ అది?
పెళ్లి కూతురు అవైలబుల్ లేనప్పుడు పెళ్లి కూతురు బ్రదర్తో ఈ తతంగం అంతా జరిపించవచ్చు. అంటే మీరే రింగ్ తొడగచ్చు.
మళ్ళా ఈడ నిలబడి ఏం చేస్తున్నావు బెనడు?
పదండి.
ఇగో శరత్, వెంటనే మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిపోవాలి.
చిచి, నేను అలాంటి వాడిని కాదు.
నేనేమన్నా అట్లా అంటున్నా ఏమి? మా వంశాచారం ప్రకారం బొమ్మర్దులతో ఎంగేజ్మెంట్ జరగాలి.
అవు
మీ ఇద్దరి జాతకాల ప్రకారం ఇంకో 3 నిమిషాల ఈ తతంగం ఇట్లా పూర్తి కాకపోతే సీతారాములు అడవులు పట్టిపోయినట్టు మీరు కూడా అడవులు పట్టిపోతారని ఈ పంతులు గారు చెప్పేవరా బాయ్?
అవు అవు
ఇంతకీ శ్రావణి అక్కడ?
పిక్చర్కి పోయింది.
ఈ టైంలో సినిమాకి వెళ్ళడం ఏంటండి?
అరే మా కాందాన్లో ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు పెళ్లి కూతురు పిక్చర్ చూడాలవా? మీరు కానీ.
మీరు పాట పాడండి.
అరే టైం లేదు నేను.
నన్ను వదలండి. ఏంటి అన్యాయం?
అరే అయిపోయింది అయిపోయింది.
ఏంటండి మగాళ్ళు మగాళ్ళు రింగులు దొరుకుకోవడం అసహ్యంగా.
అరే ఇది మా ఆచారం వా, నువ్వు పెట్టు, ఇగో పెట్టు పెట్టు పెట్టు.
సరే సరే పెడతాను ఆగండి.
శబాష్. ఏ చపక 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 చపా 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 చపా
వామ్మో, ఆల్రెడీ 20 సెకండ్ క్రాస్ అయిపోయింది. ఇది చెప్తే నేను పోతా, చెప్పకపోతే వాడే పోతాడు. అదే బెటర్.
చపా చపా చప.
ఏమండి ఏమండి, ఈ డాన్సులు ఏంటో, ఈ ఆచారాలు ఏంటో, మగాళ్ళు మగాళ్ళు ఎంగేజ్మెంట్లు చేసుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అరే ఇప్పుడైతే షురువు అయింది, మెల్లగా అన్నీ అర్థమైతే నువ్వు బేఫికరుండు.
అన్నా, ఆ బొట్టు సింగాడు పెద్ద చాలుగాడనా, పాపను ఏం చేస్తాడో నాకు భయం అవుతుందన్నా.
అవురు. ఇగో శరత్ బాబు, నీ డౌట్లన్నీ బంద్ చేసి ఇంటికి పో, మేము ఒక దగ్గర పోవాలి.
ఎవరి దగ్గరికి?
శనిగాన్ దగ్గరికి.
హాయ్,
ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు?
అర్జెంట్ పనిపడి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. I'm sorry.
రే చెల్లెమ్మకు తెలియవద్దు,
ఏ ఎవడాను? నువ్వా? ఇక్కడేం చేస్తున్నావు?
బయటకు రా. బయటకి బయటకి
ఓకే, ఇప్పుడే వస్తా.
మళ్ళీ ఎక్కడికి?
నటు రా బాయ్. ఏం రా సీను, గంత స్టోరీ నడుస్తుంటే ఏం జరుగుతుందని అడగక్కర్లే, నువ్వేమనువో చెప్పనక్కర్లే. ఛాన్స్ దొరికింది కదా అని నా చెల్లెని తలిగిచ్చేద్దాం అనుకున్నావు.
చెప్ప, నీకు ఛాన్స్ ఎక్కడిచ్చావు?
ఛాన్సే తీయాలి అన్న.
తప్పు నాదే బాయ్. గా శరత్ గానితోటి చేయాల్సిన ఎంగేజ్మెంట్ బై మిస్టేక్ నీతోటి చేసిన.
ఆడెవడికో చేయబోయి నాకు చేయడం ఏంటి? తాగేసున్నావా?
హట్! నాకు పగలు తాగేడు అలవాట్లేదు. ఏమ్రా?
అవు, తాగడు తాగడు.
తాడు
అయినా మా శరత్ బాబు సేమ్ నీకు జిరాక్స్ కాపీ లెక్కుంటాడు ఎరకనా?
అవు
ఎప్పుడైతే రింగులు మారాయో నా మనసు మారి నీ చెల్లెల మీద ఫిక్స్ అయింది. రింగులు మార్చుకున్నంత ఈజీగా మనసు మార్చుకోవడం కుదరదు. నేను షరత్తును కాదు బొట్టు సీను అని ఇప్పుడే మీ చెల్లికి చెప్పేస్తాను, గొడవ వదిలిపోద్ది.
అరే తొందరపడి గా పని చేయకు. నా చెల్లెలు పైకట్ట కనబడ్డా పట్టింపులున్న మనిషి, డెలికేట్. నీలాంటి కిరాయిగాంతో ఎంగేజ్మెంట్ అయిందని తెలిస్తే దాని గుండె వలుగుతుంది. ఇగో నీకు కావాలంటే ఇంకా జబర్దస్త్ సంబంధం నేను చూసి పెడతా.
నీకే నువ్వు చూసుకోలేదు, ఇక నాకేం చూస్తావు?
చలో పోని, గా ఖైరతాబాద్ మీద 10% ఇస్తానోగా, గది కూడా నువ్వే తీసుకోపో.
అన్న, నీకు మిగిలేదేముందన్నా?
చెప్పే మాట్లాడి. ఏమంటావు?
ఒక్కటే అంటాను, బొట్టు వంశంలో ఎంగేజ్మెంట్ అయిందంటే సగం పెళ్లి జరిగినట్టే. కాబట్టి నీ చెల్లెల్ని వదిలే ప్రసక్తే లేదు. శరత్ గాడు భరత్ గాడు అని మధ్యలో ఎవరన్నా ఎంటర్ అయితే బొక్కలు ఎరక్కొట్టి బిర్యానీ పార్సిల్ చేసి నీ ఇంటికే పంపుతాను. బొట్టు సీనుకే ఫిక్స్ అయిపోమని నీ చెల్లిని సంజాయించుకో.
అన్నయ్య, ఏంటన్నయ్య ఎలా వచ్చావు?
ఎందుకు వచ్చారంటే
నేను చెప్తా మా చెల్లెమ్మతోటి. ఏం లే చెల్లెమ్మ, ఎంగేజ్మెంట్ దినం సినిమాలకు షికార్లకు తిరగొద్దని మన పురానా పూల అత్తమ్మ చెప్పింది, అందుకే నేను తీసుకోపోదామని వచ్చిన.
ఏంటన్నయ్య మరీ మూఢ నమ్మకాలు? మేము షాపింగ్ చేసుకుని వచ్చేస్తాం, నువ్వు వెళ్ళు. శరత్ కమన్.
అది కాదమ్మా.
శరత్.
బాబు శరత్, నిన్నే.
శరత్.
నన్న, I'm sorry, come on let's go.
గీ సంగత శరత్ గానికి ఎరకైతే స్లిప్ అవుతాడు, తెలివిగా స్టెప్ వెయ్యాలి.
తెలివి కొద్దనా, మామూలుగా వేద్దాం.
బాగా స్ట్రెయిన్ అవుతూ ఆలోచిస్తున్నారు. ఏమన్నా ట్యూన్ చేస్తున్నారా గురూజీ?
ప్లాన్ చేస్తున్నాను.
దేనికి?
ఆ బొట్టు సిన్ గడిని జ్ఞానేశ్వర్ గడిని ఎలా వేసేయాలా అని.
జరిగిందంతో మీరు సాటిస్ఫై అయినట్లేరు. ఎందుకండి ఎక్స్టెన్షన్లు వదిలేయండి.
పగ ఎలా ఉంటుందో నీకు తెలియదురా.
ఎందుకు తెలియదండి? మొన్న మేము అందరం చూసాం కదా ఇక్కడ.
నార్మల్ ఈ రివెంజ్తో బ్రెయిన్ ఫుల్ అయిపోయింది, ఏం క్రియేట్ చేయలేకపోతున్నాను రా.
కొత్తగా ఈ క్రియేటివిటీలు అవి మనకి ఎందుకండి? యాజ్ యూజువల్గా సీడీ షాప్కి వెళ్ళి సీడీలు కొనుక్కోద్దాం పదండి.
Shut up, don't irritate me with your satires.
మీ బాధ నాకు అర్థమైంది సార్. రివెంజ్ ఎలా ఉంటుందో రాయలసీమ వాసిగా నాకు తెలుసు. నాకు తెలిసిన ఫ్యాక్షనిస్టులు కొంతమంది ప్రస్తుతం సిటీలోనే ఉన్నారు సార్. వాళ్ళని కలిస్తే మీ పని అయిపోతుంది సార్.
నా రివెంజ్ బ్యాక్ డ్రాప్ చెప్పి మీ టైం వేస్ట్ చేయను. ఒక నేసేయాలి. ఎంత అవుద్ది?
పర్సన్ బట్టి ప్రైజ్ అవుద్ది.
వీడే ఆ పర్సన్.
నేను చెప్పినా అని చెప్పుర్రా. ఇదేమి ఎగ్జిబిషనా? సిలబస్ ఏంది?
వీడు మాకు కావాలి.
అన్నా, మన శరత్ బాబా బొట్టు సీనా?
ఈడంటే ఎవడు?
కింగ్.
ఇంకా మధ్యలో ఈడేడికెంచి వచ్చిండు?
కోయంబత్తూరు నుంచి వచ్చాడు, రాజా చంద్ర ప్రతాప్ వర్మ. వాడిని వెతుక్కుంటూ ఎక్కడికొచ్చాం?
అన్నా ఒక్క నిమిషం సైడ్కి రా.
ఏమ్రా? ఏందిరా పెద్ద సీరియస్గా మధ్యలో పిలిచిన?
అన్నా, నవాబ్ ఖాందాన్ లా తల్లికి ఇద్దరు కాదు ముగ్గురు పుట్టిర్రు. ఆ మూడోడే ఈ కింగ్.
సమాజ కోబే. ఒకడు శరత్ బాబు, రెండు సీనుగాడు, మూడు కింగ్.
How
king గాని లెక్కనే ఇంకొక ఇద్దరున్న సంగతి ఈ కొడుకులకు తెలియదు.
how
వీళ్ళ కన్ను మన శరత్ బాబు మీద పడకముందే సీన్ గానికి ఇట్లా ఇలా అప్పచెప్పినామనుకో, మన బాబు సేఫ్ అవుతాడు, సీనుగాడు ఖతమవుతాడు.
సరే
నడువుర్రా. సర్రా బాయ్, వాణ్ణి మీకు తలిగిస్తే మీ పని అవుతుంది, నాకేమవుతుంది?
అన్నా, లక్ష అంటుండు, రెండైతే ఒప్పుకో అన్నా.
₹1 కోటి ఇస్తాం.
అరే పైసలు కాదు ముఖ్యం, ఫస్ట్ టైం నా తానుకొచ్చిర్రు. 2 దినాల్లో మీ పని సాఫ్.
పని అవగానే ఫోన్ చేయి.
నమస్తే.
రండ్రా.
అడవులలో గిట్లా పుట్టిరా ఏమ్రా? మంచి మర్యాద.